ప్లీజ్, దయచేసి అర్థం చేసుకో.
కాదు కాదు, నువ్వు తిని కదా, నేను మాట్లాడలే.
ఇచ్చింది ఎవరో కాదు, మా వదిన ఇచ్చింది.
నువ్వు ఏ విషయం ఏందో మాట్లాడు.
నాకు తెలియదు, నాకు తెలిసింది కదా.
ఇచ్చింది మా వదిన ఇచ్చింది.
నన్ను ఒకసారి
ఎట్లా తీసుకుంటారు మీరు 12,000 రూపాయలు మీరు?
ఏ పని చేస్తున్నావు?
చెప్తాను, నేను చెప్తాను.
చెప్పండి. అప్లికేషన్కు మొత్తం ఫిలప్ చేయడానికి.
నేను చెప్పేది ఒకటి, వాళ్ళకి అమౌంట్ కావాలంటే రిటర్న్ కొట్టేద్దాము.
అట్లా వద్దు.
నా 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 వద్దన్నా, ప్లీజ్. మేము ఏదో మేము చిన్న అన్న. సార్, సార్,
ఏం చిన్న మీరు?
1000 రూపాయలు తీసుకో, 2000 తీసుకో, 12,000 ఎట్లా తీసుకుంటారయ్యా?
ఏంది? వేలు వేలు తీసుకోవడానికి.
సార్, వీళ్ళు రెండే వీడియోలు తీస్తున్నారు సార్. అది విఎల్డి ఉంది కదా సార్ ఒకటి, అది విఎల్డి వేసిన దానికి 12,000 తీసుకున్నాము మేము సార్.
ఓకే.
తీసుకున్నావంట కాదు, తీసుకున్నావా లేదా చెప్పు నాకు.
తీసుకున్నాను. అది సార్,
తీసుకున్నావంట కాదు.
అకౌంట్ ఓపెన్ చేయించున్నావా?
అది ఒకసారి మీరు మాట్లాడండి సార్. నేను చెప్తాను, నేను చెప్తాను.
లేదండి, చెప్పు. చెప్పు.
మామూలుగా వచ్చేసి వేరే వాళ్ళు నాకు ఫోన్ చేసినారు ప్లాన్ ఇది ఖాళీ స్థలానికి పన్ను వేయాలా అని.
ఎవరు? నీకు ఎవరు ఫోన్ చేయలే.
కన్స్ట్రక్షన్ చేసినాను, ఒక నిమిషం నేను చెప్పేది విను.
ల్యాండ్ ఆడ.
ఆ పక్క సచివాలయంలో మామూలుగా వాళ్ళు ఏమన్నా వస్తే కన్నా ఫైల్ వాళ్ళకి అడ్మిన్ లేరనమాట అక్కడ.
నువ్వే అడ్మిన్. వాళ్ళు ఫైల్ నీకు ఇస్తాను కదా.
అక్కడ చక్రవర్తి అని ఒక అతను ఉంటారు, మనకు తెలియదు.
నీకు ఇద్దరు పోయినారు ఆడికి, చక్రవర్తి నువ్వు పోయినారు.
ఉండు, ఉండు, ఉండు. అక్కడ ఆ సచివాలయం.
మీరు ఇప్పిస్తారా?
తీసుకున్నావు? కాదు, దేనికి తీసుకున్నావు నువ్వు?
నాకు నేను ఇక్కడ ఉన్నా కొంతమంది ఒక ఆడియో క్లిప్పింగ్ తీసుకుని వచ్చారు నా దగ్గరికి. మున్సిపల్ సిబ్బంది, ఒక సచివాలయ సిబ్బంది ఒక అబ్బాయి ఇంటి పని వేయించడం కోసం కొంత అమౌంట్ తీసుకున్నారు, ఒక వ్యక్తి దగ్గర అని తీసుకున్నారు. దాంతో మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్న అధికారులు కూడా సంబంధం ఉందని చెప్తున్నారు. దానికి సంబంధించి డీటెయిల్స్ అవి మేము తీసుకున్నాము. అది తీసుకున్న తర్వాత ఒకసారి డిపార్ట్మెంటల్గా ఎంక్వైరీ చేసుకుని 1-2 డేస్లో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.